ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసిన సోదరులు నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రి గారు కొల్లూరు రేపల్లి బట్టిప్రోలు చెనాలి కొలిమర అదేవిధంగా కాకుమాను మండలాల నుంచి వచ్చిన సర్పంచ్ ఇక్కడ విచ్చేసిన సోదర సోదరు మహిళలందరూ కూడా ఉదయపూర్ నమస్కారం హుశా రాజకీయాలు మనందరం కూడా అనేక సందర్భాల్లో సమాజానికి ఉపయోగపడడం కోసం సామాజిక కార్యకర్తగా మనం ప్రారంభించుకుంటాం మన ప్రస్థానం కానీ ఈ ఈరోజున్న రాజకీయ పరిస్థితులు ఏ స్థాయిలో ఎవరు ఏ విధంగా ఉంటారో సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతారో అనే ఆలోచన ప్రతి ఓటర్కి సామాన్యుడికి ఎప్పుడూ ఒక ప్రశ్నగా మిగింది ఎందుకంటే అనేక సందర్భాల్లో ఉపన్యాసాలు ఇస్తారు రకరకాలు మనం ఊహించని విధంగా అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్తారు కానీ అంతిమంగా సమస్య వచ్చినప్పుడు ఇబ్బంది వచ్చినప్పుడు మనతో పాటు ఎవరు నిలబడతారు ఏ విధంగా నిలబడతారు అనేది ప్రజలందరూ కూడా ఈ రోజున మీడియా మిత్రుల ద్వారా కానివ్వండి సోషల్ మీడియా ద్వారా కానివ్వండి అనుక్షణం వాళ్ళు ఫాలో అవడానికి ఈ రోజుల్లో వాస్తవ పరిస్థితులు మీ అందరు తెలుసు ఆ పరిస్థితుల్లో అందరం కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా రాష్ట్ర ప్రజానీకాని కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం అంతిమంగా మనం చేసే ఈ కార్యక్రమం క్షేత్ర స్థాయిలో ఎవరైతే సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళని ఆదుకోవాలని ఒక తపన ఉన్నది మనందరం కూడా గమనిస్తూనే ఉన్నాం రాజకీయాల్లో పార్టీలకు అతీతంగా ఉండాల్సింది మన సర్పంచ్ ఎందుకంటే గ్రామాల్లో గ్రామ స్వరాజ్యం ఏర్పాటు చేయాలి ప్రజాస్వామ్యం నిలబెట్టాలి ఆ స్థాయి నుంచే మనం ప్రారంభించుకుంటే దేశానికి ఎంతో మేలు దొరుకుతుందని పూజలు మహాత్మా గాంధీ గారు ఎంతో కోరారు స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక మార్పులు తీసుకొచ్చాం ఈరోజు ఇంతమంది మహిళా సర్పంచ్లు మనతో పాటు వేదిక పైన కూర్చున్నారంటే వాళ్ళకు కూడా ఒక ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ కూడా ఒక అవకాశం ఇచ్చి వాళ్ళు కూడా పరిపాలనలో భాగస్వాములు చేయాలనే ఒక ఆలోచనతోటి ఎంతో మంది ఆ రోజు నుంచి శ్రమించారు మొన్న జరిగిన వరదల్లో ఒక ప్రాంతాన్ని కాదు ఒక మండలం కాదు ఒక గ్రామం అని కాదు ప్రజానీకం కూడా చూసి ఆశ్చర్యపోయారు ఒక్క రాత్రి మనకి పన్నెండు లక్షల క్యూసెక్ లు ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువ ప్రాంతాలకి విడుదల చేశారంటే ఎంత ఆందోళనకరమైన పరిస్థితి ఉందో మన లంక గ్రామాల్లోనూ మన కృష్ణా వెస్టర్ డెల్టాలోనూ మీ అందరికి తెలుసు ముప్పై ఒకటో తారీఖు రాత్రి నుంచి కరకట్ట గురించి అందరం కూడా భయపడుతూనే ఉన్నాం ఒకటో తారీఖు రెండో తారీఖు రెండో తారీఖు సాయంత్రానికి రేపల్లి పట్టణానికి ఏమైనా అవుతుందేమో అని అక్కడ కూడా చాలా మంది అప్రమత్తం అయ్యారు ఊహించని విధంగా వరదలు వచ్చినాయి అదేవిధంగా కేవలం మనకి శ్రీశైలం నుంచి నారాయణ సాగర్ నుంచి రావడమే కాకుండా ఖమ్మం జిల్లా నుంచి బుడమేరు మున్నేరు ఆ వాగుల నుంచి కూడా అనుకున్న కెపాసిటీ కన్నా నాలుగైదు రెట్టింపులు వరద నీరు వచ్చే వరకు ఇబ్బందికరమైన పరిస్థితి మనందరం చూసాం అయినా కానీ ప్రభుత్వం ఏర్పడి మనకి మూడు నెలలు అయింది ఇబ్బందికరమైన పరిస్థితి ఎక్కడ అంటే సమన్వయపరచుకోవడంలో అధికార యంత్రాంగం అదేక జిల్లాలో చాలా మంది కొత్తగా కలెక్టర్లు జాయింట్ కలెక్టర్లు అక్కడ అధికారులు ఇంకా వాళ్ళు వచ్చి స్థిరపడిన పరిస్థితులు లేవు అయినా కాని అంతిమంగా మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పోయింది ఏంటంటే సహాయం విషయంలో కానివ్వండి ఆదుకోవాల్సిన విషయంలో కానివ్వండి ప్రతి కుటుంబానికి ప్రభుత్వం నుంచి మనం నిలబడదాం వాళ్ళ కోసం ఏదో విధంగా వాళ్ళు అదైన పడకుండా వాళ్ళకి తక్షణ సహాయం ఏం చేయగలుగుతాం అని చేద్దాం అనే ఆలోచనతో తోటి ముందడుగు వేస్తూనే ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు చేసిన నిర్ణయం తీసుకున్న నిర్ణయం మనందరం కూడా ఎందుకు ఆదర్శవంతంగా తీసుకోవాలంటే ఈ రోజు ఆయన ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆయన ప్రభుత్వం నుంచి ఆయన శాఖ నుంచి అందించాల్సిన సహాయం మేము అందిస్తున్నాం సహాయ కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీడీఓలు పంచాయతీ కార్యదర్శులు పంచాయతీ పంచాయతీరాజ్ విభాగంలో ఉన్న ఇంజనీర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వరద బాధితులను ఆదుకోమని ఆయన కూడా రెండు మూడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి స్టేట్మెంట్ చెప్తే యంత్రాంగం నడిచేది కానీ ఆయనలో ఉన్న ఆలోచన ఆయనకున్న సున్నితమైన మనసు మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా మన గ్రామీణ ప్రాంతాల్లో మన రైతాంగం కోసం మన ప్రజల కోసం ఏ విధంగా ఆలోచిస్తారో ఇదొక ఇదొక ఉదాహరణ గతంలో ప్రభుత్వంలో లేనప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వేల మంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారన్నప్పుడు ప్రతి జిల్లాలో కూడా సమాచారం సేకరించి ఆ రోజున జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు అందరికన్నా ముందు ఐదు కోట్ల రూపాయలు విరాళం అని అందించి ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిద్దామని ప్రారంభించాం కొన్ని కొన్ని జిల్లాల్లో మీకు సంఖ్య చెప్తే మీరే ఆశ్చర్యపోతారు మన గుంటూరు జిల్లాలో నూట ఇరవై ఒక్క మందికి లక్ష రూపాయలు చొప్పున మేము ఆర్థిక సాయం ఆ రోజు జనసేన పార్టీని అందించాం ఆ మాట నేను ఎందుకు అంటున్నానంటే పశ్చిమ గోదావరి జిల్లాలో కానివ్వండి తూర్పుగోదావరి జిల్లాలో కానివ్వండి గుంటూరు జిల్లాలో కానివ్వండి ఈ ప్రాంతాల్లో రైతులు పాపం ఇబ్బంది పడి ఆర్థిక పరిస్థితితో నష్టపోయి ఆత్మహత్య చేసుకున్నారంటే ఎవరు నమ్మరు వేరే ప్రాంతాల నుంచి ఎక్కువగా మనం చూసేది కరువున్న ప్రాంతాల్లో వర్షం పడని ప్రాంతాల్లో నీరు లేని ప్రాంతాల్లో పంట చేసుకోవడానికి వాళ్ళకి అవకాశాలు లేని ప్రాంతాల్లో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు కానీ ఈ ప్రాంతాల్లో కూడా ఆ విధంగా జరిగిందంటే ఊహించలేని పరిణామం అయినా కానీ పార్టీ నుంచి అనేక మంది విధానాలు ఇచ్చి నిలబడ్డారు ఆ కార్యక్రమాన్ని బలపరిచారు ఇతర దేశాల నుంచి కూడా మన జన సైనికులు మంది నిలబడ్డారు చేసిన కార్యక్రమం దేనికోసం అంటే రైతాంగానికి ఒక భరోసా ఇవ్వడానికి కోసం చితికిపోయిన కుటుంబానికి ఒక భరోసా ఇవ్వడానికి కోసం ప్రతి చెక్ స్వయంగా పవన్ కళ్యాణ్ గారు జిల్లాలో పర్యటించినప్పుడు ఆ కుటుంబానికి అందించారు తద్వారా అక్కడ ఉన్న యంత్రాంగం పార్టీ పరంగా కానివ్వండి ప్రభుత్వ పరంగా కానివ్వండి ఆ కుటుంబానికి ఒక ధైర్యం నింపే విధంగా చేసిన ప్రయత్నం ఈ రోజు కూడా నాలుగు కోట్ల రూపాయలు ఆయన నాలుగు వందల పంచాయతీలకి లక్ష రూపాయలు చెప్పున ఆయన ప్రకటించినప్పుడు చాలా మంది నిజంగా మనస్ఫూర్తిగా ఆయన ఆశీర్వదించారు ఆశించారు ఎందుకంటే పంచాయతీలో ఉన్న పరిస్థితి మీ అందరికి తెలుసు సర్పంచులందరూ కూడా ఇంతకుముందు మాట్లాడినప్పుడు వాళ్ళు వివరించారు గత మూడు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం బటన్ నొక్కే బటన్ నొక్యాం అని చెప్పారు కానీ గత ప్రభుత్వం సర్పంచులకి ఇవ్వాల్సిన అధికారం మాత్రం ఇవ్వలేదు కరెంటు బిల్లుల విషయంలో కూడా ఎప్పుడైతే వాళ్ళకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఫైనాన్స్ కమిషన్ నుంచి నిధులు వచ్చినాయో రాత్రి నిధులు దారి తిరిగి తీసుకెళ్ళిపోయారు ఎన్నికైన తర్వాత రెండు పనులు చేయాలని ఎవరైనా కోరుకుంటారు వేయాలనుకుంటారు సైడ్ కాలలు తీయాలనుకుంటారు కనీసం వీధి దీపాలు కూడా వెలిగించుకోలేని పరిస్థితి గ్రామాల్లో అంత దయనీయ పరిస్థితి మన గ్రామ పంచాయతీల్లో గత ప్రభుత్వం తీసుకొచ్చింది రాజకీయ పరంగా మనం విమర్శించాల్సిన అవసరం లేదని మీరు అనుకునే సందర్భాలనే చెప్తున్నా ఎందుకంటే నిధులున్నాయి వ్యవస్థ ఉంది ఒక ప్రక్రియ ఉంటుంది దానికి ప్రభుత్వం నుంచి అయినా కానీ దాన్ని ఎగుణ్యం చేశారు కాబట్టి ఈ రోజు గ్రామ స్థాయిలో మనం అభివృద్ధి చేసుకోలేకపోతున్నాం ఈ రోజు చక్కటి కార్యక్రమం మనం ఎందుకు ఏర్పాటు చేస్తున్నాం గుంటూరు జిల్లాలో మన జరిగిన వరద నష్టాన్ని జరిగిన ఈ గ్రామాల్లో ఉన్న సర్పంచ్ ఎందుకు ఆహ్వానించామంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా వరద నష్టం జరిగిన తర్వాత అంచనాలు వేసుకుని కేంద్ర ప్రభుత్వంతో చర్చించి వాళ్ళు అందించే సహాయం మన ముఖ్యమంత్రి గారు అందించే సహాయం రెండు కలుపుకొని అప్పుడు మళ్ళీ గ్రామాల్లో పంట నష్టం ఎంత జరిగింది పశువులు ఏమైనా జరిపోయినాయా లేదా మనం అక్కడ కొన్ని ప్రాంతాల్లో ఇల్లు కోల్ కోల్పోయా వాళ్ళందరికీ కూడా ఏదో విధంగా ఆర్థికంగా ఆదుకోవాలని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని అప్పుడు మనం గ్రామాల్లోకి వస్తాం కానీ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల లక్ష రూపాయలు తక్షణమే మనం ఇప్పుడు మాట్లాడుకుండగానే వాళ్ళ అకౌంట్ లో ఆల్రెడీ పడిపోయింది ఈ రోజు నాలుగున్నర గంటలకే వాళ్ళ అకౌంట్ లో అన్నట్లు కూడా లక్ష రూపాయలు పడిపోయింది ఈ లక్ష రూపాయల ద్వారా తక్షణంగా మీరు రాబోయే రోజుల్లో వ్యాధులు రాకుండా ఎందుకంటే వరదలు వచ్చిన తర్వాత సహజంగా మేము చూసాం మనం పర్యటించినప్పుడు ఎంతో దైనమైన పరిస్థితి నాలుగు అడుగులు ఐదు అడుగులు నీళ్లు ఇళ్లలోకి వచ్చేసినాయి అటువంటి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఆరోగ్య సమస్యలు రాకూడదు పంచాయతీ వ్యవస్థలో మీరు ఈ డబ్బుల్ని జాగ్రత్తగా ఉపయోగించుకుని శానిటేషన్ కోసం వైద్య సేవల కోసం ఇతర చిన్న కార్యక్రమాల కోసం వాడుకుంటారే తక్షణం కానీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన లక్ష రూపాయలని మీరు అందరూ కూడా దయచేసి ఉపయోగించుకోండి నాయకత్వంలో మనం చూడాల్సింది ఒక నిజాయితీ కష్టపడే మనస్తత్వం ప్రజల్ని ఆదుకోలే ఆలోచన ఈ రోజు మనకు అదృష్టం ఏంటంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఆలోచనతో పూర్తి మనస్సుతో ప్రజల్ని ఆదుకోవాలి ఆంధ్రప్రదేశ్ ని మరొకసారి ముందు తీసుకెళ్లాలి అనే ఒక తపనతోటి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి ఆశీర్వదించాలి ఏ పార్టీ ఉంటుంది ప్రభుత్వం అనేది కాదు ప్రభుత్వం ఎప్పుడు కూడా నిరంతరంగా జరిగే ప్రక్రియ కానీ ఆ వ్యవస్థ నిర్వీర్యం చేసినప్పుడే ఇబ్బందులు అవుతుంది నిజంగా చెప్తున్నా నేను ఆనందబాబు గారు కూడా అదే చూస్తూ ఉంటారు ఎందుకంటే ఆయన కూడా మంత్రిగా చేశారు ఒక సమస్య పైన ఈ రోజున గంటలోపు అవ్వాల్సిన పని దాదాపు ఆరు గంటలు ఏడు గంటలు పడుతుంది ఎక్కడ చూసినా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోయింది వ్యవస్థని కూలిచ్చి కూల్ చేసి వాళ్ళు పొందింది ఏంటంటే వాళ్ళ స్వార్థంకి వాళ్ళ ప్రాంతాలకి వాళ్ళు చేసుకున్నారు తప్ప వ్యక్తిగతంగా మాత్రం ప్రతి గ్రామాన్ని బలపరచాలనే ఆలోచన ఎవరిలోనూ రాలేదు కాబట్టి రాబోయే రోజుల్లో మీ అందరికి అదృష్టం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ మంత్రిగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ప్రతి గ్రామంలో కూడా మీకు మంచినీరు అందించే విధంగా ప్రతి గ్రామంలో శానిటేషన్ లో పొరపాటు లేకుండా ఉండే విధంగా అదే విధంగా ప్రతి పంచాయతీని ఒక రోల్ మోడల్ పంచాయతీగా మార్చాలని గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని రోడ్లు నిర్మాణం చేయాలని మీ అందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ఆయన చాలా లోతుగా విశ్లేషించి అనేక మంది పెద్దలతో ఆయన మాట్లాడుకుంటూ సమాచారం తెప్పించుకుంటానే ఉన్నారు నిజంగా మన రాష్ట్రానికి ఈ రోజు అవసరమైనవి ఏంటంటే మౌలిక సదుపాయాల కల్పనలో వెనకబడిపోయాం గతంలో అట్లా ఎప్పుడు ఉందో కాదు అనేక కార్యక్రమాలు చేసాం మనం గతంలో గ్రామాలను ఇంకా పటిష్టం చేసే విధంగా పరిపాలన చక్కగా జరిగే విధంగా మనం ప్రయత్నం చేశాం కానీ ఐదు సంవత్సరాల్లో మాత్రం పూర్తి స్థాయిలో నష్టం జరిగింది మన ప్రాంతానికి ఈ సమస్యల పైన దయచేసి మీరు అందరూ కూడా లోతుగా అవగాహన చేసుకుని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న చొరవని మీరు కూడా బలపరచాలి రెండు వేల నలభై ఏడుకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్లే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం ఆ ప్రణాళికలో మీరందరూ కూడా భాగస్వాములు మీరు కూడా మీ గ్రామాల్లో ఎటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి ఏ విధంగా మనం మార్పు తీసుకోవాలి దానిపైన దయచేసి మీరు ఆలోచించుకోండి ఈ కార్యక్రమం మనస్ఫూర్తిగా ఎంతో మంది పెద్దలు వచ్చారు పెద్దలు ఆనందబాబు గారు వచ్చారు అదే విధంగా బాపర్ ఎంపీ గారు దారిలో ఉన్నారు ఇంకో ఐదు నిమిషాలు చేరతారు ఇక్కడికి ఆయన కూడా నేను కోరేది ఏంటంటే మీ అందరి ద్వారా మనం అంకిత భావంతో చేసుకున్నాం ఏ విధంగా మన రాష్ట్రానికి గత ఐదు సంవత్సరాల నష్టం జరిగిందో అది పూడ్చడానికే మనకి ఇంకో రెండు సంవత్సరాలు పడుతుంది ఆ నష్టాన్ని పూడ్చుకుని ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ మన వంతు మనం ఎంత సహాయం చేయగలుగుతామో అభివృద్ధి కోసం సంక్షేమం కోసం మన ప్రాంతాల అభివృద్ధి కోసం కలిసి పనిచేసుకుందాం ఇది పార్టీకి అతీతరంగా జరగాల్సిన కార్యక్రమం కూటమిలో మనం ఈ రోజున తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి ఒక మంచి నాయకత్వాలు ఇస్తున్నాయి ఆ నాయకత్వాన్ని ప్రజలు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది మనకు అదృష్టం ఏంటంటే మూడు పార్టీలకి కూడా అటువంటి నాయకత్వం మనలో ఉంది మనలో ఉంది ఆ నాయకత్వాన్ని మనం పరస్పరంగా బలపరచుకుంటూ ఒకరినొకరు మనం గౌరవించుకుంటూ గ్రామాల్లో ఎప్పుడు కూడా రాజకీయ పరిస్థితుల గురించి లోతుగా విశ్లేషించిన వ్యక్తులు మన సర్పంచ్ అక్కడ పోటీ చేసిన వ్యక్తులు మీకే అర్థం అవ్వాలి ఏ విధంగా గతంలో జరిగిన పొరపాట్లు ఉన్నాయో ఈ రోజు మేము అందించే ప్రభుత్వం ఎటువంటిదో కాబట్టి పార్టీలకు ఖచ్చితంగా మనం కలిసి చేసుకుందాం సంక్షేమంలో ఏ ఒక్క కుటుంబానికి కూడా అన్యాయం చేయం గతంలో కాలం చాలా మందికి అర్హత ఉన్న వాళ్ళు కూడా అన్యాయం చేశారు ఆ పరిస్థితి రాక ఎవరికైతే అర్హత ఉందో ఆ లబ్ధిదారుని గుర్తించి వాళ్ళకి దయచేసి న్యాయం చేయండి ఎవరికైతే అనర్ధ అర్హత లేదు అటువంటి వ్యక్తులకు మాత్రం దయచేసి మీరు ఇతర కార్యక్రమాల్లో వాళ్ళని భాగస్వాములు చేసే విధంగా మీరు సహకరించబాక రాబోయే రోజుల్లో ఈ రెండు వేల నలభై ఏడు ప్రణాళిక సిద్ధం చేసుకుందాం అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దాం ఇటువంటి కార్యక్రమాల ద్వారా మనందరం కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్ఫూర్తిని నింపారో ఆ స్ఫూర్తిని మనం క్షేత్ర స్థాయిలో తీసుకెళ్లి పార్టీకి అతీతంగా మనం కలిసి పనిచేసుకుని రాబోయే రోజుల్లో పంచాయతీరాజ్ వ్యవస్థని మరింత పటిష్టం చేసేటప్పుడు ముందుకెళ్దామని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ చక్కటి అవకాశం కల్పించారు వేదిక కల్పించారు మీ అందరూ కూడా కష్టకాలంలో కూడా దూర ప్రాంతాల నుంచి తరలి వచ్చారు మీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు రాసిచ్చిన ఈ లక్ష రూపాయల చెక్ అందించే గొప్ప అవకాశం మా అందరికీ కలిగింది దాన్ని మీరు మనస్ఫూర్తిగా స్వీకరించి మీ గ్రామాలు అభివృద్ధి చేసుకుంటారని మరొకసారి నా తరఫున పెద్ద ఆనందబాబు గారి తరఫున అదే విధంగా బాపట్ల పార్లమెంట్ సభ్యులు కృష్ణబాబు గారి కృష్ణప్రసాద్ గారి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మనందరి తరఫున రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పెద్దలు పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తూ ఆయన ఇచ్చిన లక్ష రూపాయలు చాలా భరోసానిస్తాయి ఆ భరోసా ద్వారా ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో ధైర్యంగా ఎవరైతే బాధ్యత ముందు వాళ్ళని ఆదుకోండి విధంగా అక్కడ రాబోయే రోజులు ఎటువంటి సమస్యలు కాకుండా దయచేసి మీరు ఆ లక్ష రూపాయలు జాగ్రత్తగా ఖర్చు పెట్టమని మరొకసారి మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం